అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి సీటు కేటాయించాలని పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా కోశాధికారి సానా శ్రీను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1983 నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నామని, 2014 నుంచి 2019 వరకు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి కుమారుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారని, 2019 నుంచి 2024 వరకు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారని తెలిపారు. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా ముందుకు వచ్చి నేనున్నానని ధైర్యం చెప్పి ఆదుకున్నారని, మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు 37 కేసులు పెట్టారని, ఒక కేసు పరంగా ఆయన జైలుకు వెళ్లడం జరిగిందని గుర్తు చేశారు. 42 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ జెండా మోసిన కార్యకర్తలు నేడు అధినాయకత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారని, అనపర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి గట్టి పోటీ ఉండాలంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు పెమ్మనబోయిన చిన్నబాబు, సీనియర్ నాయకులు నందిగం సూర్యనారాయణ, ఆనాల వీరబ్రహ్మం, తోటకూర చక్రధరబాబు, అడప రమణ, పెమ్మనబోయిడి అన్నారం మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను తెలుగుదేశం పార్టీలో అనపర్తి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. నాది తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా కోశాధికారి, అలాగే క్లస్టర్ 8 ఇన్ఛార్జ్గా కూడా పనిచేస్తున్నాను. గత 1983 నుంచి కూడా మేమంతా తెలుగుదేశంలో కొనసాగుతున్నాం. అందుకు మేము చాలా సంతోషంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా పనిచేసుకుంటూ చాలా ఆనందంగా ఈ పార్టీలో మేము కొనసాగుతూనే ఉన్నాం. అయితే గత 42 సంవత్సరాలుగా కూడా అనపర్తి నియోజకవర్గంలో మూలారెడ్డి గారు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే మూలారెడ్డి గారు అనే విధంగా పనిచేస్తాం జరిగింది. మూలారెడ్డి గారికి అంతటి పేరు ఉంది. మాకు ఆయన యొక్క ఆ అనుబంధం ఆయనతో అటువంటిగా ఏర్పడింది ఇక్కడ కార్యకర్తలందరికీ. ఆయన తనయుడు కూడా 2014లో ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది అనపర్తి నుంచి. ఆయన కార్యకర్తలని ఒక కుటుంబ సభ్యులా కాపాడుకుంటూ మా మీద అనేక కేసులుంటే ఆయన ముందుండి కార్యకర్తలందరినీ రక్షించుకుని తనపై కూడా 37 కేసులు పెట్టించుకున్నాడు. ఆయన 37 కేసుల్లో ఒక కేసులో అన్యాయంగా జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. అటువంటి వ్యక్తి మేము అన్నీ ఈ బాధలన్నీ దిగమింగుకుని మాకు మంచి రోజులు వచ్చినాయని అనుకుని ఎలక్షన్ వచ్చేటప్పటికి ఆయనకి ముందు ఫస్ట్ లిస్టులోనే సీటు కేటాయించారు అనపర్తి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి. అప్పుడు అందరూ చాలా ఆనందంతో మేమందరూ పనిచేసుకుంటూ అందరూ కార్యకర్తలు అందరూ కూడా ఏకతాటిపై పనిచేసుకుంటూ ఉన్నాం. గత కొద్ది కాలంగా ఎన్డీఏ కూటమి ఏర్పడిన సందర్భంగా ఈ అనపర్తి సీటు బీజేపీకి కేటాయించడం జరిగిందని పుకార్లు షికారులు చేస్తున్నాయి.
అప్పటి నుంచి మాలో ఆత్మక్షోభ మొదలైంది. కార్యకర్తలు అందరూ చాలా కసితోటి ఆయన్ని ఎలాగైనా నెగ్గించుకోవాలనే కసితోటి ఇంటింటికి తిరిగి కార్యకర్తలే కాకుండా ఏ గ్రామానికి వెళ్ళినా మన నాయకుడు రామకృష్ణారెడ్డి గారి పనితీరు ఎటువంటిదన్నది అందరికీ తెలుసు. ఆయన ఒక తెలుగుదేశం కార్యకర్తలు కాదు, వైసీపీ కార్యకర్తలు కూడా మాకు కష్టం ఉందంటే అర్ధరాత్రి గారికి వెళ్ళి ఆయన స్టేషన్ నుంచి కేసుల నుంచి బయటికి తీసుకొచ్చిన ఘనత ఆయనకు ఉంది. ఎటువంటి ఛాలెంజ్ అయినా తీసుకుని ఎటువంటి కష్టాలైనా ఆయన దిగమింగుకుని ముందుకు నడిపించి మమ్మల్ని అందరినీ మా ఇంటుండి ఆయన ఈ అనపర్తి నియోజకవర్గంలో ఒక బెబ్బుల్లాగా ఆయన గర్జిస్తూ బతుకుతున్నాడు. అటువంటి వ్యక్తికి ఈరోజు ఇటువంటి క్షోభ రావడం మాకు అందరికీ కూడా చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఏలిన వారు, ఎందుకంటే ఇది ఇక్కడ మనకు తెలుగుదేశం పార్టీని పక్కన పెడితే కంపల్సరీ ఇక్కడ తెలుగుదేశం ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఏలిన వారు ఇది గుర్తించి తెలుగుదేశాన్ని బతికించుకోవాలని మిమ్మల్ని అందరికీ చేతులెత్తి నమస్కారం చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం ఎప్పుడైతే మనకు దెబ్బతిందో కంపల్సరీ మనకి ఎంపీగా పురంధేశ్వరి కూడా ప్రభావం పడి ఉంది. కాబట్టి ఎన్డీఏ కూటమి అధ్యక్షుల వారు ముగ్గురు కూడా ఆలోచించుకుని ఈ ఎటువంటి అభ్యర్థిని, బలమైన అభ్యర్థిని మనం బరిలో ఉంచితే మనకి ఎమ్మెల్యే సీటుతో పాటు ఎంపీ సీటు కూడా సునాయాసంగా నెగ్గడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. అటువంటి అవకాశాలను మనం చేజార్చుకుని ఈ సీటు ఎవరికో మనం కేటాయించడం వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయని మేము అందరూ చాలా ఆవేదన చెందుతాం. ప్రతి కార్యకర్త ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సీనియర్టీగా 1983 నుంచి ఉన్నవాళ్ళు. అప్పటికైతే మాకు ఓటు హక్కు రాలేదు. కానీ ఓటు హక్కు రాకపోయినా సరే కానీ మేము రూపాయి సభ్యత్వం నుంచి కూడా తీసుకుని మేము అందరూ తిరిగి కుర్రోళ్ళం. అప్పటి నుంచి రామకృష్ణారెడ్డి గారి పేరుని మన ఆయన ప్రకటించి నియోజకవర్గానికి అందిస్తే మేము అందరం నెగ్గించుకుని, అలాగే ఎంపీ గారిని కూడా పురంధేశ్వరిని నెగ్గించుకుని అందిస్తామని పార్టీ అధ్యక్షుల వారికి తెలియజేసుకుంటున్నాం.